అవును.
ఆ పార్టీ వ్యవస్థ, ఈ పార్టీ వ్యవస్థ, అధికారులు ఆ పార్టీ అధికారులు, ఈ పార్టీ అధికారులు అంతే ఉంటుంది అన్నటువంటి విషయం స్పష్టమవుతుంది.
హ్మ్. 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 అంటే అధికారులు కూడా టార్గెట్ అవుతున్నారా చంద్రబాబు నాయుడు గారికి? ఐఏఎస్ స్థాయి నుంచి ఐపీఎస్ అధికారుల వరకు?
నేను అనేది ఏంటంటే ఎవరు అధికారంలో ఉన్నా సరే అధికారులు వాళ్ళే ఉంటారు.
హ్మ్.
ఆ అధికారిని వాళ్ళ టైంలో నువ్వెట్ట పని చేస్తావు కాబట్టి నువ్వు వాడి మనిషివి అన్నారనుకోండి. ఇప్పుడు ఇవాళ ఉన్న అధికారులందరూ నెక్స్ట్ రేపు పొద్దున్న jagan వస్తే ఐదేళ్ళు వాళ్ళు పనికిరారుగా.
హ్మ్.
ఇప్పుడు ఇదివరకు ఏబి వెంకటేశ్వరరావు గారిని వేధించినప్పుడు ఎప్పుడు మనం ప్రతిసారి చెప్పుకున్నాం, సిన్సియర్ ఆఫీసర్ ఆయన, ఆయన అనవసరంగా అన్యాయం చేశారు, ఇబ్బంది పెట్టారు అన్నట్టు. మిగతా దేశద్రోహం కేసులు ఇట్లాంటివి పెడితే దాంట్లో ఏం శిక్ష పడింది, ఏం చూపించగలిగారు వీళ్ళు?
హ్మ్.
ఆ ఎక్విప్మెంట్ కనిపెట్టలేకపోయారు కదా బేసిక్గా.
అవును. అవును.
కాబట్టి అక్కడ ఏంటి, నిజంగా చేయాలనుకుంటే కనుక చెయ్యి నువ్వు చట్టపరంగా.
హ్మ్. హ్మ్.
అదేం చేయలేకుండా ఊరికినే సస్పెండ్ చేసి నాలుగున్నర ఏళ్ళు ఇబ్బంది పెట్టడం అన్నది ఎంతవరకు రైటు?
హ్మ్.
అది మనం అనేక సార్లు మాట్లాడుకున్నాం. ఆయన చిట్ట చివరి దాకా ఏడిపించడం కరెక్ట్ కాదని ఆయన సిన్సియర్గా చేశారు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
బట్ ఇప్పుడు అట్లాంటి సిన్సియర్ ఆఫీసర్ jagan హయాంలో ఇబ్బంది పడతారు. ఇప్పుడు ప్రవీణ్ ప్రకాష్ లాంటి సిన్సియర్ ఆఫీసర్ బాబు టైంలో ఇబ్బంది పడ్డారు.
బాబు గారు హ్మ్.
ఇప్పుడు ఏమైంది ఫైనల్గా? సిన్సియారిటీ పనికిరాదు. ఇప్పుడు తాబేదారులుగా పనిచేయాలి, చేస్తే బానిసల్లాగా పనిచేయాలి, నిబంధనలు అన్నీ పట్టించుకోకుండా పనిచేయాలి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు jagan కోసం పనిచేస్తే ఇప్పుడు బాబు కోసం పనిచేయాలి.
హ్మ్.
చెయ్యవా నువ్వు అవతలోడివా, అమ్ముడు పోయావా, లేకపోతే ఆడి జీతం ఇస్తున్నాడా నీకు అని మాట్లాడుకుంటున్నాం.
హ్మ్.
దాని ఇంపాక్ట్ ఏంటంటే వ్యవస్థలలో ఒక స్తబ్దత వస్తుంది.
హ్మ్.
ఇంకోటి డేర్ చేయడానికి, డేర్ అనే కంటే కూడా ఇక రఫ్గా తయారైపోతుంది.
అవును.
అంటే ఇప్పుడు ఇవాళ మనం కొంతమంది అధికారుల మీద కేసు పెట్టాం, రేపు వాళ్ళు వస్తే ఇంకొంతమంది అధికారుల మీద కేసు పెడతారు కదా.
అదే కదా! హ్మ్.
ఇక మనకి కోర్టులు లాయర్లు బ్రతుకుతారు అంతే.
అంతే. హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ సంపాదించుకున్నది అంతా తీసుకెళ్ళి అక్కడ పోసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ఈ కోర్టు ఖర్చులు వీటి కోసం వీళ్ళు లంచాలు తీసుకోవాలి.
హ్మ్.